ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు కృష్ణా డిస్టిక్ Vijayawada లోని Vijayawada చుట్టుపక్కల ప్రాంతాలు వరదలకి వారం రోజుల నుంచి కొట్టుకుపోయి తిండి తిప్పలు లేకుండా ప్రజలు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి హిందూ సంఘాలు, అలాగే హిందూ పీఠాధిపతులు గుడుల నుంచి ప్రతి ఒక్కరికి మతాలన్నది చూడకుండా ఫుడ్ అందించి ఆకలి తీర్చడం జరిగింది. అలాంటిది ఈ గొర్రెలు పాస్టర్స్ లాంటి వాళ్ళు చెప్పిన మాటలు విని చాలామంది christians హిందూ దేవుళ్ళని మొక్కకూడదు, లేకపోతే హిందూ దేవుళ్ళు ప్రసాదం తినకూడదు అని చాలా ఎగస్ట్రాలు చేసేవాళ్ళని ఈ మధ్యన కాలంలో చూసాము. అలాంటిది ఇప్పుడు ఏ క్రిస్టియన్ కానీ ఏ పాస్టర్ కూడా ఈ ఆపదలో ఉన్న వాళ్ళని ఎవరైనా ఆకలి తీర్చి కాపాడలేదు. అలాంటి హిందూ సంఘాలు, హిందూ దేవుళ్ళకి సంబంధించిన అనేక గుడుల నుంచి ప్రసాదాలు వచ్చినాయి. rss వారు కానీ అనేక సంఘాల వారే ఇప్పుడు ఇలా ఆకలి తీర్చారు. అలాంటిది ఈ బోకు పాస్టర్లు లేకపోతే ఈ గొర్రెలు లాంటి వాళ్ళు చెప్పిన మాటలు విని ప్రజలు క్రిస్టియానిటీలోకి మారడం, మారిన తర్వాత ఇలాంటి రకరకాల చెత్త రూల్స్ పెట్టి ఎగస్ట్రాలు చేయడం అన్నది మానుకోవాలి. ఎందుకంటే ఆపదలో ఉన్నప్పుడు కాపాడినోడే ఈ హిందూ. అలాంటిది అనేక గుడుల నుంచి ప్రసాదాలు అనేక సంఘాలు ప్రతినిత్యం కొన్ని లక్షల మంది ఆకలి తీర్చిని. కనుక ఎవడో ఏది చెప్తే అది నమ్మి చేస్తే ఇప్పుడు ఏ మతం వాడు కూడా అక్కడికి వచ్చి సేవలు చేసింది ఎవడో లేడు. ముఖ్యంగా christians అన్నవాళ్ళు ఎవడో కూడా ఏం చేయలేపాడు. అలాంటిది కొన్ని లక్షల మందిని కాపాడింది, ఆదుకున్నది హిందూ ప్రజలు, హిందూ గుళ్ళు, హిందూ ప్రసాదం, హిందూ నాయకులు మాత్రమే ఎంత చేయగలిగారు. కనుక ప్రతి ఒక్కరూ ఈ దిక్కుమాల పాస్టర్లు వాళ్ళ కడుపు నింపుకోవడానికి, వాళ్ళ కోటీశ్వర్లు అవ్వడానికి ప్రతి ఒక్కరిని గొర్రెల్లాగా మార్చి లేనిపోని చెప్పి హిందువుల మీద కక్ష కట్టినట్టు విగ్రహాలు నమ్మే వాళ్ళతో స్నేహం చేయకూడదు, వాళ్ళని పూజించకూడదు, లేకపోతే విగ్రహాల ధ్వంసం చేయాలని, హిందువులు ప్రసాదం తినకూడదని ఇన్ని మాట్లా మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు హిందూ ప్రసాదాలు తినే మీ christians అందరూ అక్కడ బతికారు. అలాంటిది ఇప్పుడు దీనికి మీ యేసుప్రభు కానీ మీ పాస్టర్ కానీ ఇప్పుడు ఏం చెప్తాడు? లేకపోతే తిన్నందుకు మీరు ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు? కనుక ఆలోచించండి. ప్రతి ఒక్కరూ హిందూగానే ఈ భూమి మీద మన భారతదేశంలో పుట్టారు, హిందూగానే జీవించి హిందూగానే మరణించండి. అంతేగాని ఈ ఎదవ బోకు పాస్టర్లు చెప్పే మాటలు మాత్రం అసలు వినకండి. Thank you.